Welcome back to our channel Crazy Cars అండి. ఈరోజు మీకోసమని మరో కొత్త వెహికల్ తీసుకొచ్చాం. ఈ వెహికల్ ఏంటంటే మీకు లో బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి అయితే యూజ్ అవుతుంది ఈ వెహికల్. ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే పార్క్ అండ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి వెంటనే క్రేజీ కార్స్ అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది 2009 మోడల్ ఆల్టో వెహికల్ అండి. ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే ఇప్పటివరకు తిరిగిన రేటింగ్ 43,000 కిలోమీటర్లుగానే తిరిగింది. అలానే విత్ 4 న్యూ టైర్స్తో అయితే ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ఏంటంటే మీకు 2009లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2010లో రిజిస్ట్రేషన్ అయితే ఉంది. ఈ వెహికల్కి ఇంకా మనకి 5 మంత్స్ లైఫ్ టైం అయితే ఉందండి. అలానే ఇన్సూరెన్స్ కూడా మనకి నవంబర్ వరకు ఈ వెహికల్కి ఫోర్స్లోనే ఉంది. ఈ వెహికల్ ఒకసారి మీకు డీటెయిల్గా చూపిస్తాము. ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ చిన్న చిన్న మైనస్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మేజర్ డెంట్స్ అయితే ఎక్కడ ఎటువంటిది ఏం లేదు. హెడ్ లైట్స్ అయితే కొంచెం డల్ అయ్యాయండి, హెడ్ లైట్స్ వర్క్ అయితే ఉంది. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే మీకు 4 న్యూ టైర్స్ ఉన్నాయి. అలానే రిమోట్ కంట్రోల్ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్తో వస్తుంది. ఈ వెహికల్ మీకు చూసుకున్నట్టయితే interior 5 speed manual gear box వస్తుంది. అలానే ఏసీ పరంగా కానీ ఇంజిన్ పరంగా కానీ మనకి మంచి కండిషన్లో ఉన్నటువంటి వెహికల్. మిర్రర్స్ చూసుకున్నట్టయితే మనకి మాన్యువల్ మిర్రర్స్ వస్తాయి. అలానే బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఇంటీరియర్ పరంగా అయితే మనకి చాలా బాగుందండి వెహికల్. ఎక్స్టీరియర్ అయితే మైనస్ స్క్రాచెస్ ఉన్నాయి. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే డిక్కీ స్పేస్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే బాగా యూజ్ అవుతుంది. ఒక 3-4 బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి ఈ వెహికల్లో మీకు. అలానే లెఫ్ట్ సైడ్ వ్యూ మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి, మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ అనేది ఒకసారి మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే 800 cc petrol ఇంజన్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుందండి. మీ లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ మీకు మామూలుగా ఓల్డ్ వెహికల్స్కి ఏంటంటే రస్ట్ రావడం కానీ అలా ఉంటుంది. ఈ వెహికల్కి రస్ట్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదండి. మన vijayawada లోకల్లో యూజ్ చేసినటువంటి వెహికల్ కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చిన్న ఫ్యామిలీకి అయితే మనకి బాగా యూజ్ అవుతుందండి. లోకల్లో తిరగాలని లేదు, డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నటువంటి వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే మనకి మంచి చాయిస్ అనే చెప్పొచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మనకి 2009 మోడల్ ఆల్టో వెహికల్ అండి. 2010లో ఈ వెహికల్ అయితే మనకి రిజిస్ట్రేషన్ అయింది. ఇంకా మనకి 6 మంత్స్ వరకు ఈ వెహికల్కి అయితే లైఫ్ అయితే ఉంది. అలానే టైర్స్ చూసుకున్నట్టయితే 4 న్యూ టైర్స్ ఉన్నాయి. అలానే తిరిగిన రీడింగ్ 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ మీరు టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా టెస్ట్ డ్రైవ్ ఆప్షన్ ఉందండి. మీరు మొత్తం చెక్ చేసి వెహికల్ అయితే ప్రైస్ అనేది కూడా బార్గెనింగ్ చేయొచ్చు. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి 1,50,000గా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, 2 నెంబర్స్ ఇచ్చాం, రెండు ఆఫీస్ నెంబర్స్ అండి. మీరు దేంట్లో దానికి కాల్ చేసి ఇవన్నీ ఈ వెహికల్ గురించి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర 1 lakh నుంచి 20 lakh budget వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కండిషన్లో ఉన్న కార్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.